Welcome to S A C News. అగ్నిప్రమాదం బాధితులకు సాయం అందజేసిన బాధ్యతా సేవా సంస్థ. రాజమండ్రి రూరల్ బొమ్మూరు రాఘవేంద్రనగర్ నందు సచివాలయం మూడు నివసిస్తున్న వాసంశెట్టి విజయలక్ష్మి, కడియం మండలం కడియపులంక ఎసిపేటనందు నివాసం ఉంటున్న పల్లి సంపత్రావులకు చెందిన ఇళ్లు ఇటీవల ప్రమాదవశాత్తు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల సంభవించిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబాలను వైఎస్సార్ సిపి పార్టీ రాష్ట్ర కార్యదర్శి, బాధ్యతా సేవా సంస్థ అధ్యక్షులు గిరజాల వీర్రాజు (బాబు) బాధితులను పరామర్శించి వారికి మనోధైర్యం నింపుతూ అధైర్యపడద్దని ప్రభుత్వపరంగా అండగా ఉంటామని భరోసా కల్పించరు. అనంతరం బాధిత కుటుంబాలకు బాధ్యత సేవ సంస్థ ద్వారా నిత్యావసర వస్తువులు బియ్యం, దుప్పట్లు, చీరలు, వంట సామాగ్రి, నగదును స్థానిక వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ముద్దాలాను, జిల్లా వికలాంగుల సెల్ ముత్యాల పోసికుమార్, సాంస్కృతిక విభాగం రీజనల్ కోఆర్డినేటర్ నాగులపల్లి ఆశ, మండల వ్యవసాయ సలహా కమిటీ చైర్మన్ ఈలీ గోపాలం, కన్వీనర్లు సద్గుణ రామారెడ్డి, సోమన శ్రీను, ఎలిగొండ చెల్లయమ్మ, బోడపాటి సత్యనారాయణ, మరడాపు శేఖర్, ఎలిగొండ రవి, ఆరేటి వెంకట్రావు, కేతా నాగార్జున, చీకట్ల మాచరయ్య, విత్తనాల నాగమణి తదితరులు పాల్గొన్నారు.
జరిగిన నష్టం మరి ఎవరు తీర్చలేము. కానీ ఏంటంటే ఇవాళ మా సంస్థ బాధ్యత సంస్థ తరఫున వచ్చాం. మీకు మేము ఉన్నామని చిన్న సాయం అని చేయాలని చెప్పి వచ్చింది. మా కోఆర్డినేటర్ చంద్రనాగేశ్వరరావు అందరూ స్థానిక అందరూ వచ్చారు కదా, మన నాయకులు అందరూ కూడా పెద్ద అందరూ చెప్పింది. ఇంకా సంస్థ కూడా చెప్తాం, మీరు ఆధారపడదు, ఎంతవరకు సాయం చేయగలుగుతారో ఆ సంస్థ ద్వారా చెప్పి చేయంతా. మీరు మా ఉన్న నాయకులు అందరూ వచ్చి ఆ విషయం చెప్పి చేయండి. మీరు మాత్రం ధైర్యంగా ఉన్నారు. మేము పూర్తి స్థాయిలో అంతా న్యాయం మీ మీ నష్టాలు పూడ్చలేం, కానీ ఎంతవరకు అయితే అంత. అదేవిధంగా ప్రభుత్వ పరంగా జగన్ గారు అంత ఆల్రెడీ రాసింది కదా అది, దాన్ని కూడా మా కోఆర్డినేటర్ మీ నాయకులు అందరితో మేము వాళ్ళందరితో కూడా మాట్లాడతాం. మీరు మాత్రం ధైర్యంగా ఉండాలి.
ఆవిడ బట్టలు.
అలా చూడండి.
అమ్మ దగ్గరికి వెళ్ళండి అమ్మ దగ్గర.